హాయ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా ఆలోచన చేయండి. ప్రస్తుతం మీలో ఎవరైతే టెట్ డిఎస్సికి గతం నుంచి మీరు ప్రిపేర్ అవుతున్నారో మీరు కంటిన్యూ చేయండి. ఎందుకంటే ఇక్కడ గవర్నమెంట్ ప్రజెంట్ ఈరోజు అయితే కనుక మనకి ఎయిడెడ్ స్కూల్స్, రాష్ట్రంలో ఎయిడెడ్ స్కూల్స్లో ఎక్కడైతే ఖాళీలు ఉన్నాయో ఆయా ఖాళీలకు ఇక ఇంటర్వ్యూల విధానాన్ని రద్దు చేసి వంద మార్కులు, అందులో పైగా ఎవరైతే ఎక్స్పీరియన్స్ అనేది ఉందో వాళ్ళకి ఇక్కడ జీరో పాయింట్ ఫైవ్ అంటే వారికి మార్కులు ఎన్ని సంవత్సరాలు చేశారో వాళ్ళకి ఆ ఎక్స్పీరియన్స్ ఆధారంగా కూడా వాళ్ళకి సర్వీస్ అన్నమాట, ఆ మార్కులు కూడా కేటాయించడం జరుగుతుంది. అల్టిమేట్గా ఎనభై మార్కులకు ఎగ్జామ్ ఉంటుంది, ఇరవై మార్కులు వెయిటేజ్ ఉంటుంది, అంటే వంద మార్కులు. మనకి ప్రస్తుతం డిఎస్సి ఎలా జరిగిందో యాజ్ it ఈజ్గా అలాగే జరగబోతుంది. దీనికి సంబంధించి చాలా స్పష్టంగా చెప్పినటువంటి విషయం ఏంటి మీ అందరికీ తెలుసు. సో ఈ యొక్క వంద మార్కులకు సంబంధించి కూడా టీచింగు నాన్ టీచింగ్ ఉంది, టీచింగు నాన్ టీచింగ్ ఎగ్జామ్స్ ఆ రెండు ఉన్నాయి. అంటే నాన్ టీచింగ్ వాళ్ళు ఖాళీలు ఉన్నాయనుకోండి, వాటిని కొంత సర్దుబాటు కూడా చేయడం జరుగుతుందని కూడా చాలా స్పష్టంగా చెప్పారు. మనకి సిలబస్ ఒకటి, పోస్టుల విధానం కూడా త్వరలోనే వస్తాయి. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా మీ ప్రిపరేషన్ చేయండి. నేను మిత్రులారా, చాలామంది మేము ఎక్కడ కోచింగ్కి వెళ్ళాలి, ఏది వెళ్ళాలని చాలా సందిగ్ధంలో ఉంటారు. సో ఇప్పటికే ఈ డిఎస్సికి కానీ వాటికి కానీ కొన్ని వేలకు వేలు లక్షలు కూడా ఖర్చు పెట్టేసాం సార్ అన్నటువంటి వాళ్ళు చాలామంది అభ్యర్థులు అయితే కనుక వాళ్ళు బాధపడుతూ ఉన్నారు. కోర్స్ కాదని చెప్పను, కానీ దయచేసి ఇప్పుడు ఒక మీకు కొత్త పుస్తకాలు, మనకి పాఠ్య పుస్తకాలు ఉన్నాయి కదా, రెండు వేల ఇరవై ఐదు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఈ కొత్త పుస్తకాలని జాగ్రత్తగా పాఠ్య పుస్తకాలను దృష్టిలో పెట్టుకోండి. సిలబస్ అవే ఉంటాయి, బయట నుంచి సిలబస్ ఏమి ఉండదు. సో ఖచ్చితంగా అయితే కనుక మనకి టెట్టో, ఎందుకనంటే ఇక్కడ ఈ ఎయిడెడ్ స్కూల్స్కి టెట్టో సి టెట్టో అడిగారా లేదా, టెట్టో సి టెట్టో. ఇప్పుడు చాలామంది మొన్నటి వరకు టెట్ అడిగారు, టెట్ ఇవ్వాల. ఇప్పుడు ఈ ఎయిడెడ్ స్కూల్స్కి ఆ పోస్టులు భర్తీ చేయడానికి ఎగ్జామ్ పెట్టాలి కాబట్టి టెట్ లేకుండా, నాకు తెలిసినంత వరకు టెట్ ఇవ్వకుండా అయితే కనుక డిఎస్సి ఆ నోటిఫికేషన్ అయితే వచ్చే అవకాశం అయితే కనుక లేదు. ఖచ్చితంగా టెట్టో ఈ ఆగస్టు ఆగస్టు అటు ఇటు అయితే కనుక వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి మిత్రులారా, మీరు టెట్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు టెట్కి ప్రిపేర్ అవ్వండి, సిలబస్ అదే కాబట్టి ఎవరు కంగారు పడకండి. మనం చక్కగా మీకు ఒక అద్భుతమైనటువంటి అవకాశం ఇచ్చానండి, ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి దయచేసి అందరూ కూడా. ఎందుకనంటే మీకు దాదాపుగాను మనం ఏ నోటిఫికేషన్ అయినా ఒకే ఒక్కటి టెట్ డిఎస్సినా లేదు గ్రూప్ వన్నా గ్రూప్ టూనా, నీకు ఎండోమెంటా ఆర్ఆర్బీనా ఎస్ఎస్సీనా సోన్ సోన్ ఏదైనా కావచ్చు.
నీకు ఒక ఉద్యోగం వచ్చే వరకు ఒక ఉద్యోగం వచ్చే వరకు కూడా నేను వాట్సాప్లో చక్కగా నీకు ఒక బ్యాచ్ అనేది క్రియేట్ చేసి బ్యాచ్లో ఆల్రెడీ సైకాలజీ సంబంధించి అభ్యసనం అభ్యసనం నుంచి తెలుగు మీడియము, ఇంగ్లీష్ మీడియం, హిందీలో వాళ్ళకి ప్రాక్టీస్. అలాగే ఇంగ్లీష్ వచ్చేప్పటికి నిన్న ప్రిపోజిషన్స్ ఒకటి, వెబ్స్ ఒకటి, నెక్స్ట్ ఆర్టికల్స్ ఒకటి, ఒక్కొక్క టాపిక్ నుంచి సో వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ అండి వాళ్ళకి ప్రాక్టీస్ పెట్టాను. అదే పైగా వివరాలు కూడా ఇస్తున్నా. నేను మన ఒక ఇంకొక ఛానల్ ఒకటి ఉందండి. ఆ ఛానల్ ఏంటంటే Ratnam competitive exam library. నేను మీకు కింద డిస్ అలాగే కామెంట్ సెక్షన్లో కామెంట్ సెక్షన్లో అయితే కనుక ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంట్లో మీకు ఆబ్జెక్టివ్ టైప్లో క్వశ్చన్స్ చదవటం, రెండోదిగా వివరించడం అవన్నీ కూడా ఉంటాయి. మనకి ఇంకో ఛానల్ ఉంది, అదేనా నేను మీకు లింక్ ఇస్తాను, కింద పిన్ చేస్తున్నాను. సార్ నేను వాట్సాప్ బ్యాచ్లో జాయిన్ అవ్వాలి సార్ అనుకుంటే ఒకటండి, నేను జాబ్ వచ్చే వరకు కూడా మీకు వాట్సాప్ బ్యాచ్లో చాలా అద్భుతంగా అయితే కనుక మీకు ప్రాక్టీస్ పెడుతున్నా జాబ్ వచ్చే వరకు. ఇది మంచి అవకాశం. ఆల్రెడీ మనం ముందు బ్యాచ్ వాళ్ళకి పెట్టాం, చాలామంది సీనియర్లు సిన్సియర్గా చదివిన వాళ్ళందరికీ కూడా తెలుసు. అవకాశాన్ని ఉపయోగించుకోండి. టాపిక్ వైజ్గా టాపిక్ వైజ్గా తెలుగు మీడియంలోను, ఇంగ్లీష్ మీడియంలోను, హిందీలో కూడా, లేదు పలానా చోటన ఎక్కడైనా కోచింగ్లోను మీకు వాళ్ళు ఒక ఇరవై వేలు కట్టించుకుంటారు, పదివేలు కట్టించుకుంటారు, పదిహేను వేలు కట్టించుకుంటారు అనుకోండి. మీరు అడగండి, నాకు ఈ నోటిఫికేషన్ అయిపోయే వరకు చెప్తారా, లేదు బ్యాచ్కే చెప్తారా, ఉద్యోగం వచ్చే వరకు చెప్తారు. నేనైతే కనుక ఒకటి చెప్తున్నా, నా వాట్సాప్ బ్యాచ్లోనండి టాపిక్ వైజ్గా తెలుగు ఇంగ్లీష్ మీడియంలో నేను మీకు చక్కగా పాయింట్ టు పాయింట్ అంతా కూడా మీకున్న ప్రతి డౌట్ని కూడా క్లారిఫై చేస్తూ సో ప్రాక్టీస్ అయితే కనుక నేను చక్కగా పెడుతున్నా. మీకు అది నాకు ప్రాక్టీస్ కావాలి సార్ అనుకుంటే నేను మీకు జా మీ యొక్క జాయిన్ అవుతాను సార్. నేనే ఫీజు ఏమి ఫీజు అండి దయచేసి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ వాళ్ళలాగా నాలుగు వేలు, పదివేలు, ఐదు వేలు, నాలుగు వేలు, మూడు వేలు ఏం తీసుకోవట్లా. అది మీరు ఆలోచన చేసుకోండి, అది మీ ఇష్టం అంతవరకే. కానీ ఎయిడెడ్ స్కూల్కి సంబంధించి అయితే కనుక చాలా స్పష్టంగా మీకు టెట్ నోటిఫికేషన్ లేకుండా ఏమి రాదండి, అదేందా? సో దయచేసి చదవండి. ఎయిడెడ్ పాఠశాలలోని పోస్టుల భర్తీకి ప్రక్రియలో జరుగుతున్న అక్రమాలకు చెక్కి పెట్టేలా ప్రభుత్వం కీలక మార్పులు చేసింది. నాన్ మైనారిటీ ప్రైవేట్ విద్యా సంస్థల్లో ఎయిడెడ్ పోస్టుల భర్తీ ఇకపై కంప్యూటరైజ్డ్ సో సిబిటి ఆధారంగా మాత్రమే చేపట్టాలని, ఇంటర్వ్యూలు ఉండవని స్పష్టం చేసింది. ఈ మేరకు నిబంధనలు సవరిస్తూ పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి కోనా శశిధర్ గారు ఉత్తర్వులు జారీ చేశారు. సవరించిన నిబంధనల ప్రకారం వంద మార్కులకు సిబిటి పరీక్ష జరుగుతుంది. దీంట్లో ఎనభై మార్కులకు సిబిటి, అదేనా? సో ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఇరవై మార్కులు టెట్ వెయిటేజ్ ఇస్తారు. ప్రస్తుతం ఎయిడెడ్ విద్య పాఠశాలలో పనిచేస్తున్న వారికి ఏడాదికి అర మార్కు చొప్పున ఐదేళ్లకు గరిష్టంగా ఐదు మార్కులు కేటాయిస్తారు. ఐదు సంవత్సరాలు గరిష్టంగా ఐదు మార్కులు ఇస్తారు. ఓకే, అలాగే పోస్టుల భర్తీలో ఇంటర్వ్యూలు ఉండవు. బోధనేతర సిబ్బంది నియామకాలకు స్టాఫ్ సెలక్షన్ కమిటీ నిర్వహించే పరీక్షలు రాయాల్సి ఉంటుంది. అన్ని అన్ని ఖాళీలకు పత్రిక ప్రకటన ద్వారాగా ప్రచారం చేయాలి. అయితే ఆ జిల్లాలో ఎక్కడ ఎయిడెడ్ మిగులు పోస్టులు లేవని నిర్ధారించాల్సి ఉంటుంది. ఒకవేళ ఎక్కడైనా మిగిలిన పోస్టులు ఉంటే ఆ ఖాళీల్లో సర్దుబాటు చేస్తారు. పోస్టుల భర్తీకి ఖచ్చితంగా అధికృత అథారిటీ అనుమతి పొందాలని నిబంధనలో పేర్కొన్నారు. డిఎస్సి తరహాలోనే మెరిట్ కమ్ రోస్టర్ విధానం ఉంటుంది. సేమ్ డిఎస్సి రోస్టర్ విధానం ఎలా అయితే ఉంటుందో దీంట్లో కూడా అదే విధానాన్ని రూల్ ఆఫ్ రిజర్వేషన్స్ అనేది పాటించాలి. ఏమంటే ఒకటే, మనకి ఏది జరిగినా ఏది జరిగినా కానీ అన్నీ కూడా సజావుగా సక్రమంగా అభ్యర్థులకు వాళ్ళు సాటిస్ఫై అయ్యే విధంగా ఉంటే చాలామంది సంతోషపడతారు. లేకపోతే ఏదో గందరగోళం ఎలా జరుగుతుంది ఏంటి అన్నదని ఆ అభ్యంతరాలు అయితే కనుక వస్తున్నాయి. మీరు చూస్తున్నారు జరుగుతున్నటువంటి ఈ పరిస్థితులు, పరిణామక్రమాలు ఇవన్నీ కూడా మీరు చూసుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఓకేనండి, దయచేసి. అలాగే మన యొక్క బ్యాచ్లో వాట్సాప్ బ్యాచ్ అండి, ఆల్రెడీ బ్యాచ్ స్టార్ట్ చేశాను. నేను మీకు చెప్తున్నాను కదా, ఇంగ్లీషు ఒకటే, టెట్లో స్కోర్ ఏంటంటే సైకాలజీ ఒకటి, ఇంగ్లీష్ ఒకటి, తెలుగు ఒకటే, మ్యాథ్స్ ఒకటే. అంటే ఆయా టాపిక్స్ మెయిన్గా ఇంగ్లీషు, సైకాలజీ, తెలుగు దాదాపుగా తొంభై మార్కులు ఉంటాయి. ఎన్ని? తొంభై మార్కులు ఉంటాయి. కాబట్టి మనం ఎక్కువగా వీటి మీద దృష్టి పెట్టి బాగా వీటిని సో టాపిక్ అది కూడా సిలబస్ పాయింట్ ఆఫ్ వ్యూలో వేరేది ఏది కాదు అదే. సో చక్కగా చదివించడం, ప్రాక్టీస్ చేయించడం, చదివించడం, ప్రాక్టీస్ చేయించడం. ఇది దయచేసి మిత్రులారా ప్రతి ఒక్కరూ ఆలోచన చేసుకోండి. మీకు టెస్ట్లు అలాగే ఉంటాయండి, ప్రతిదీ టెస్ట్లు ఉంటాయి. టెస్ట్లు, గ్రాండ్ టెస్ట్లు అన్నీ చాలా ఎక్సలెంట్గా నేను మీకైతే కనుక చక్కగా కండక్ట్ చేయడం జరుగుద్ది. సో ఇది మంచి మంచి అవకాశం మిత్రులారా, ఎవరు కూడా అవకాశాన్ని మీరు చేజార్చుకోకండి. కొన్ని వస్తూ ఉంటాయి వార్తలు, ఎంతోమంది నెగిటివ్గా మాట్లాడుతూ ఉంటారు. ఆఫ్కోర్స్ ఎంతమంది నెగిటివ్గా ఎన్ని మాట్లాడుకున్నా నేను ఓకే, వాళ్ళందరూ కూడా సహజంగా కొన్ని మనుషుల పశువులు అన్నది కూడా అది వారికి తెలుసు, నేను పెద్దగా పట్టించుకోను. కానీ గ్రూపులు అయితే కనుక జరిగే ఆయా ప్రాక్టీస్ అయితే చాలామందికి తెలుసు అండి. అదేనా అది.